ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. బీకేగూడ ఎస్ఆర్ నగర్ దాసారం బస్తీ హనుమాన్ టెంపుల్లో ఈరోజు అమ్మవారి అలంకరణ Mahishasura mardini దేవి. అమ్మవారికి కుంకుమార్చన, మంగళహారతులు, ఒడిబియ్యము, సాయంత్రం పల్లకీ సేవ. మన ఆలయంలో పంతులు గారు స్వాములకి
శక్యత్వాస్తవ చరణయోర్యాస్తుతిరభూత్ తదేతత్క్షంతవ్యం
చివరి రోజు సందర్భంగా స్వామివార్లు సన్మాన సేవ కూడా జరిగింది.
క్షంతవ్యం జనని సకలోద్ధారిణి శివే కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా న భవతి.
జనని సకలోద్ధారిణి శివే కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా న భవతి.
జగన్మాత మాత
వృద్ధీన పృథివ్యాం పుత్రాస్తే జనని బహవస సన్
సెకండ్ లైన్ అది, సెకండ్ ఉంది నా దగ్గర. జగన్మాత మాతా స్తవ చరణ నో యంత్రం తదపి చ న జానే స్తుతిమహో న చాహ్వానం ధ్యానం తదపి చ న జానే స్తుతి కదా.
యంత్రం నో యంత్రం తదపి చ న జానే స్తుతిమహో న చాహ్వానం ధ్యానం తదపి చ న జానే స్తుతి కదాః న జానే ముద్రాస్తే తదపి చ న జానే విలపనం పరం జానే మాతస్త్వదనుసరణం క్లేశ క్లేశహర
న జానే ముద్రాస్తే తదపి చ న జానే విలపనం పరం జానే మాతస్త్వదనుసరణం కష్టహరణం. విధేరజ్ఞానేవ ద్రవిణ విరహైనాలసతయా విధేయా శక్యత్వాస్తవ చరణయోరాస్తుతిరభూత్ తదేతత్క్షంతవ్యం జనని సకలోద్ధారిణి శివే కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా న భవతి.
విరజ్ఞానేన ద్రవిణ విరహేణాలసతయా విధేయా శక్యత్వాస్తవ చరణయోర్యాస్తుతిరభూత్ తదేతత్ క్షంతవ్యం జనని సకలోద్ధారిణి శివే కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా న భవతి.
జగన్మాత మాత
వృద్ధీన పృథివ్యాం పుత్రాస్తే జనని బహవస సన్
సెకండ్ లైన్ అది, సెకండ్ ఉంది నా దగ్గర. జగన్మాత మాతా స్తవ చరణ సేవా న రచిత నవా దత్తం దేవి ద్రవిణమపి భూయాస్తవ మయా తదాపి త్వం స్నేహం మయి నిరపమం త్వమత్రు మత్ర
సేవాన రచిత నవాదత్తం దేవి ద్రవిణమపి తదాపి త్వం స్నేహం మయి నిరుపమయ యత్ర యత్ర పురుషే కుపుత్రో జాయేత.
పుత్రో జా.
ఓం దేవే నమః, సర్వసర్వాణే నమః, ఓం సర్వదాయ నమః, ఓం మహాకాయ నమః, బ్రహ్మ విష్ణు వివాహాయ నమః, ఓం శ్రీకాళహస్తినే నమః, ఓం భువనేశ్వరాయ నమః, మహాలక్ష్మ్యై నమః. ఓం నమస్తే మహామాయే మహాలక్ష్మీ ప్రచోదయాత్. ఏవం శ్రీ లక్ష్మీదేవతాభ్యో నమః. లలిత సహస్రనామ కుంకుమార్చనం సమర్థః. ఓం శ్రీమద్దేవ ఓం శుక్లాదేవ ఓం కాళకే గౌరీ కైవల్యాత్మ ప్రజ్ఞా కేవల ప్రదాయిని స్తోత్రప్రియా శ్రీమాతే సంస్కృతవైభవ మనస్విని వామాతే మహేశ్వరి మంగళేశ్వరి విశ్వమాతా జగత్తాది విశాలాక్షి ప్రగల్భ పరమోదారం.
మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికర సత్కజ.
ఈరోజు మన ఆలయంలో స్వామివారికి స్వాములకి అందరికి శాలువాలు కప్పి సన్మానం సేవ చేశారు. స్వామివారు ఆశీర్వదిస్తున్నారు. మన ఆశీర్వచనం చేస్తున్న మన అర్చక స్వాములు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన స్వాములు తొమ్మిది రోజులు నవరాత్రులు అంగరంగ వైభవంగా జరిపించినారు. చాలా సంతోషంగా. హరిగిరి నందిని నందిత మోదిని ఈశ్వరి మోహిని నందనుతే గిరివరవింధ్య శిరోధిని శ్రీనివాసిని విష్ణునుతే. నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని నవరాత్రుల పూజలు నవలోకించను సదా. జగజ్జనని జగన్మాత జగదీశ్వరి పరమేశ్వరి జగజ్జనని జగన్మాత జగదీశ్వరి పరమేశ్వరి నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని నవరాత్రుల పూజలు నవలోకించను సదా. జగజ్జనని జగన్మాత జగదీశ్వరి పరమేశ్వరి.
నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యుని నవరాత్రుల పూజలు నీ నవలోకించెను సదా.